టెర్రకోట ఈ పదం వినగానే పురాతన కాలంలోని అనేక చారిత్రక ఆధారాలు కలిగిన మట్టి పాత్రలు ప్రతి ఒక్కరికి గుర్తొస్తాయి. ఈ టెర్రకోట కళ చాలా పురాతనమైనది. ఈ పద్ధతిలో మట్టి మిశ్రమాన్ని ఉపయోగించి వివిధ రకాల శిల్పాలు, కుండలు, ఇతర కళాఖండాలు నాటి నుంచి నేటి వరకు తయారు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ వస్తువులు, విద్యుత్ దీపాలు వంటి వాటి రూపంలో సవాళ్లు ఎదురవుతున్నప్పటికీ పశ్చిమ బెంగాల్లోని టెర్రకోట కళాకారులు ఆత్మనిర్భర్ భారత్ కళ సాకారం చేసే దిశగా ఈ కళ ఆధారంగా జీవనోపాధి పొందుతున్నారు. అద్భుతమైన ఈ టెర్రకోట కళాఖండాలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
టెర్రకోట కళ చాలా పురాతనమైనది. టెర్రకోట మట్టి అనేది సహజంగా మెరిసే కాల్చిన మట్టి. ఈ మట్టితో శిల్పాలు, కుండలు, ఇతర కళాకృతులను తయారు చేస్తారు. దీనితో తయారు చేసిన కళాఖండాలను వెయ్యి నుండి రెండు వేల డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వేడి చేసి బయటకు తీస్తారు. అందువలనే ఈ కళాకృతులకు మన్నిక లభిస్తుంది. దేశంలోని రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లతో పాటు వివిధ ప్రాంతాలలో టెర్రకోట కళాఖండాలు లభ్యమవుతాయి. టెర్రకోట మట్టి దీపాలను రూపొందిస్తూ దానినే జీవనోపాధిగా మార్చుకున్నాడు పశ్చిమ బెంగాల్కు చెందిన టెర్రకోట కళాకారుడు దూలాల్ రాయ్. ఉత్తర దీనాజ్పూర్ జిల్లా కూనోర్కు చెందిన రాయ్ టెర్రకోట మట్టి దీపాలను విక్రయిస్తూ భారీగా సంపాదిస్తున్నాడు. ఏనుగు, జాతీయ పక్షి నెమలి నమూనాలో ఆయన తయారు చేస్తున్న ఈ దీపాల ధర వేల రూపాయలు పలుకుతుంది. దీంతో స్థానిక ప్రజలు తమ ఇళ్లను అలంకరించుకోవడానికి ఈ దీపాలను కొనుగోలు చేస్తూ అంతరించిపోతున్న టెర్రకోట కళను ప్రోత్సహిస్తున్నారు. వివిధ ఆకృతులలో ఈ దీపాలను రూపొందించడానికి పది నుండి పదిహేను రోజుల సమయం పడుతుందని, వాటి డిజైన్లను తానే రూపొందిస్తున్నట్టు రాయ్ తెలిపారు.
এটা চিন্তা ভাবনা হলো যে বিভিন্ন রকমের তো ডিজাইনের বানাচ্ছি, তো এবার আমি হাতির সুর দিয়ে, মাথা দিয়ে এবং পুতুল দিয়ে প্রদীপ সেট একটা তৈরি করি।
হুম।
এই নিয়ে আমার চিন্তা ভাবনা হলো যে উপরে একটা যে আমি ময়ূর দিয়েছি, সেটা চিন্তা হলো যে না, একটা উপরে ময়ূর দিতে হবে, এই কারণে যে আমাদের।
হুম।